నెల్లూరు జీజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది మేల్ నర్స్ గా పనిచేస్తున్న వెంకట్ అనే వ్యక్తి మూడు రోజుల క్రితం ఓ రోగికి తీవ్ర అస్వస్థతగా ఉండడంతో తొందరగా వైద్యం అందించాలని డ్యూటీలో ఉన్న పీజీ డాక్టర్ తేజను కోరాడు అయితే నర్సువి నువ్వు నాకు చెప్పడం ఏంటి అని వెంకట్ పై పీజీ డాక్టర్ తేజ దురుసుగా మాట్లాడారు దీంతో వెంకట్ వెంటనే సారీ చెప్పినా అప్పటి నుండి అతనిపై కోపం పెంచుకున్న పీసీ డాక్టర్ తేజ సోమవారం సాయంత్రం తన సహ డాక్టర్లతో కలిసి తేజ దాడి చేశారు దీంతో ఆసుపత్రిలోని మేల్ ఫీమేల్ నర్సులు అందరూ నిరసనకు దిగారు బాధితుడు వెంకట్ కు న్యాయం చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు విషయం పెద్దది కావడంతో నాల్గో నగర పోలీసులు రంగప్రవేశం చేశారు పరిస్థితి ఉద్ధృతంగా మారింది డ్యూటీ చేస్తూనే ఉన్నాం ఒక వన్ డేస్ బ్యాక్ ఫుల్ బెడ్స్ అయి ఉంటే క్లియర్ డాక్టర్ గారు ఏదన్నా మాస్క్ అయితే ఇబ్బంది అవుతుంది ఏదైనా డ్రింక్ చేసిన వాళ్ళు ఏదన్నా గొడవలకు వస్తారు మనకు ఎందుకు తొందరగా కానివ్వండి అంటే అతను డ్రింక్ చేసి ఆ పదజాలం అంటే బూత్ మాత మాట్లాడుతూ నా కొడక నీలేంద్ర స్టాఫ్ నర్స్వి నువ్వు నీ నీకుండా ఏమవుతురా నువ్వు శాతం అయితే చెయ్యి లేదంటే బయటకు వెళ్ళిపో అన్నాడు దానికి నేను అలా మాట్లాడటం కరెక్ట్ కాదు సార్ అని చెప్పేసి నేను బయటకు వచ్చాను దా తర్వాత అది ఆ రోజుతో అంతా అయిపోయింది నేను డ్యూటీ అయిపోయి ఎనిమిది గంటలకు నేను దిగిపోయాను పోయిన తర్వాత ఎనిమిది గంటలకు వచ్చిన బ్రదర్ని సిస్టర్స్ని అడిగారంట పీజీస్ ఇంటర్న్స్ వాళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు వచ్చేసి వెంకటంటే ఎవరు మా అబ్బాయి మీద ఏదో అన్నాడంట అది అని ఇంటర్న్ మీద అన్నారని వాళ్ళు వచ్చారంట అడిగితే ఈవినింగ్ షిఫ్ట్ అని అని చెప్పి పంపించారంట మళ్ళీ మార్నింగ్ నేను మళ్ళీ యథావిధిగా టూ టూ ఓ క్లాక్ డ్యూటీకి వచ్చాను డ్యూటీకి రాగానే బయట ఒక పది మంది పది మంది అక్కడ పీజీస్ ఇంటర్న్స్ మొత్తం అందరూ భూమి కూడేసి నా నా సరౌండింగ్ చేశారు అక్కడ మళ్ళీ నన్ను పట్టబో వచ్చారు ఏంటి డాక్టర్స్ మీద నువ్వు ఇలా రావడం ఏంటి అని చెప్పేసి నేనేం చేయలేదండి ఒకసారి చూసుకోండి ఉంటే క్యాజువాలిటీలో మా పేషెంట్స్ ఉన్నారు మా ఊళ్ళు కూడా ఉన్నారు సిస్టర్స్ ఉన్నారు ఒకసారి కనుక్కోండి అని లోపే అలా అంటావా ఇలా అంటావని నా మీదకి మీద మీదకి వచ్చేసారు వచ్చేసినప్పుడే సరే లేదని గోళెందుకు అంతటితో చదువుమణిద్దని చెప్పేసి నేనేం చేశానంటే వెళ్ళి అతను హక్ చేసుకొని సారీ చెప్పాను వారి చెప్పేసాను నేను సరే ఇంకా అంతటితో వెళ్ళిపోయారు అందరితో కామో వెళ్ళిపోయారు మళ్ళీ నా డ్యూటీ నేను చేసుకోవడానికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ డాక్టర్ బాసే సార్ గారు వచ్చారు ఆతో డాక్టర్ గారు బాస సార్ వస్తే బాస సార్ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు ఇన్ఫార్మ్ చేసినామంటే వాళ్ళ వాళ్ళ గురించి వివరించుకున్నాడు వాళ్ళు ఏం చెప్పారు నాకైతే లేదు తర్వాత నన్ను రూమ్లోకి పిలిచాడు నేను సార్ సార్ దగ్గరికి వెళ్ళి సరే ఓకే అని చెప్పేస్తే నేను కూడా సార్ సారీ సార్ ఏదన్నా నా మిస్టేక్ ఏదన్నా ఉంటే సారీ సార్ అని చెప్పేసి నేను అందరితో బయటకు వచ్చేసాను అందరితో అయిపోయింది అందరితో అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం డ్యూటీ దిగి నా డ్యూటీ ముగించుకొని వెళ్ళిపోయేటప్పుడు అదే ఇంటర్ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి మేమిద్దరం మాట్లాడుకొని భయ ఇద్దరు తప్పు ఉంది ప్రాబ్లం ఏదన్నా సరే దానితో కాముగా వదిలేద్దాం అని అంటే అతను అన్నాడు డాక్టర్ గారు అన్నారు ఇంటర్న్ డాక్టర్ గారు అన్నారు అన్న అన్న పేరు తెలియదు అన్న ప్రాబ్లం అయితే నాది కాదన్న నేను కాదు చెప్పింది నా పక్కన ఉన్న పీజీసు అది ఆర్తో పీజీసు సర్జరీ పీజీసు మెడిసిన్ పీజీసు వీళ్ళందరూ ఒప్పుకోవట్లేదు నిన్ను కొట్టాలి గొడవ చేయాలి నిన్ను అది చేయాలి లెటర్ రాయాలి అది రాయాలి ఇది రాయాలి హాఫ్టార్ ఒక స్టాఫ్ నర్స్ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి నాతోటి ఆ డ్యూటీ దిగేటప్పుడు ఈవినింగ్ టైంలో ఆ విధంగా అన్నాడు సరే పోయా ఇంక ఆపుదావు సారీ అని చెప్పేసి మళ్ళీ నేను హగ్ చేసుకున్నా అతన్ని హగ్ చేసుకుంటే దానికేం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రెండో క్లాక్ మళ్ళీ వచ్చేసాడు డ్యూటీకి మరుసటి రోజు మరుసటి రోజు డ్యూటీకి వచ్చేస్తే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరిని డ్యూటీ ఉన్నారు ఈవినింగ్ మళ్ళీ రెండో రెండు గంటలకు నేను డ్యూటీకి వచ్చిన తర్వాత పీజీసు ఎంట్రన్సు ఏ జెడ్ మొత్తం ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారు కాజ్వాటిలోకి అంటే ముందు బయట పోగైతున్నారు నేను గమనించాను ఏటా వీళ్ళందరూ మళ్ళీ వస్తున్నారు ఏంటని అని చెప్పేసి నేను గమనించి క్యాజు వచ్చేసారు మొత్తం అందరు వచ్చేసారు గుమికూడి మొత్తం వచ్చేసారు వచ్చేసి అమ్మటే నా చేయి బట్టేసుకొని లాకి రూమ్లోకి లాక్కి లాక్ దాన్ని ప్రయత్నించారు ఆ కార్యక్రమంలో బాగా కొట్టేశారు నన్ను కిందబడి కొట్టేసి నా కొడక నువ్వెంతరా నువ్వు చేతనైతే నువ్వు ఎంబీబీఎస్ చదువురా నీ అయితే మేము ఎంత కష్టపడుతున్నావు పొగనా కొడక నువ్వు అది అమ్మ బూతులు కూడా తిట్టారు తిట్టేసి ఆ లోపల మా బ్రదర్ వచ్చారు మా బ్రదర్ వస్తే మా బ్రదర్ అతన్ని కూడా కొట్టారు అతను కూడా బాగా ఇబ్బంది పెట్టారు ఈ లోపు మళ్ళీ హెడ్ సిస్టర్ గారు కూడా వచ్చారు హెడ్ సిస్టర్ వస్తే నువ్వేందో చెప్పేది నువ్వు బయటికి వెళ్ళు పక్కన నువ్వు ఆమె కూడా పరిచయాలతో వాడారు ఇట్లా జరిగింది సార్ దీనికి న్యాయం మీరే చేయాలి ఇద్దరి మధ్య అసలు ఎందుకు వచ్చింది గొడవ పేషెంట్స్ క్లియర్ లేదు మా మా ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చిందనంటే క్యాజువాలిటీలో తొమ్మిది బెడ్స్ ఉంటాయండి తొమ్మిది బెడ్స్లో వచ్చే పేషెంట్ని బట్టి మనము ఒక్కొక్క పేషెంట్ను చూసేసి గవ ఇంటర్న్ ఏం చేయాలంటే వచ్చిన తర్వాత ఆ పేషెంట్ కనుక్కొని హిస్టరీ లాక్కొని ఆ పేషెంట్ని ఎవరెవరికి డిపార్ట్మెంట్కి వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసి క్లియర్ చేయాలి ఆ క్లియర్ అనేది ఒక సీఎంఓ చేసుకోవాలి ఆ సీఎంఓ ఏం చేస్తారంటే లోపలికి చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు కానీ నేనేం చేశానంటే ఆ క్లియర్ చేసే విధానంలో నేను కూడా పక్కన ఉండేసి కానీ అన్ని డాక్టర్ గారు తొందరగా రాయండి మీరు మాస్ కాజువాలిటీ ఏదన్నా ఒక ఇరవై మంది దాకా వచ్చి ఏదైనా యాక్సిడెంట్ కేసులు అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు ఇబ్బంది పడతాం మనము తొందరగా రాయండి మీరు స్లోగా ఉన్నారు కొంచెం కాస్ట్గా ఉండండి అని ఒకే ఒక్క పదం అన్నా నేను ఇది ఒక్కటే నేను అన్న పదం ఏంటంటే మీరు స్లోగా ఉన్నారు సార్ డాక్టర్ గారు మీరు తొందరగా రాయండి అని నేను ఒక్క మాట అన్నా ఆ మాట అంటంతోటే ఒక ఒక టెన్ ఫీట్స్ దూరా ఉన్నాడు అతను అక్కడి నుంచి ఫాస్ట్గా వచ్చేసాడు నా మీదకి ఫాస్ట్గా వచ్చేసి తూలుకుంటూ వచ్చేసి నా మీదకి కొట్టేంత విధంగా వచ్చాడు నేనేం చేశానంటే నేను ఒకవేళ కొడతాడేమో అని చెప్పేసి నేను ఇట్లా అంతే అంతేగాని అంతకు మించి ఏం లేదు అది అయిపోయిన తర్వాత అన్నాడు కదా అన్న అన్నమంటే నీ చేతనైతే నువ్వు డ్యూటీ చేయి నీ చేత కాలేకపోతే నువ్వు బయటకు వెళ్ళిపో అన్నాడు ఓ బయటకు వెళ్ళిపోవాలంటూ దొంగనా కొడక నువ్వెంతరా నువ్వు ఒక స్టాఫ్ నర్సు మేము చేసేది ఎంబీబీఎస్ అని చెప్పేసి ఇట్లా పదజాలం వాడుతూ వచ్చాం అంటే మీరు స్లోగా ఉన్నారు అని చెప్పిన దాని